ఈ సభా కార్యక్రమానికి విశిష్ట శ్రీ మూల శ్రీనివాస్ గారు, అధ్యక్షులు, భవన నిర్మాణ కమిటీ, జిల్లా ఆర్యవైశ్య మహాసభ జగిత్యాల గారు ఇచ్చేయవలసిందిగా సభా వేదికను అలంకరించవలసిందిగా.
సెక్రటరీ మాట్లాడు, ఇటు పక్క. సెక్రటరీ స్థానంలో ప్రోగ్రామ్ ఆఫీసర్ ఉంది. ఇక ఇది చూడు, ఇంకా చూడు.
సభా కార్యక్రమానికి జ్యోతి ప్రదర్శన చేయడానికి మన జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి ముమ్మడి లావణ్య గారు వేదిక అలంకరించవలసిందిగా సవినయంగా కోరుతున్నాము.
మన రమేష్ భాయ్, ఇట్రా. ఇట్రా. ఓకే.
ఈ సభా కార్యక్రమానికి గౌరవ అతిథులు శ్రీ పల్లెల రాజు గారు, కోశాధికారి, జిల్లా ఆర్యవైశ్య మహాసభ జగిత్యాల, అధ్యక్షులు, వాసవి జగిత్యాల వారు వేదిక అలంకరించవలసిందిగా సవినయంగా కోరుచున్నాను.
సైడ్‌కి ఉండండి.
Side, side. జ్ఞానదీప్తిం ఆనందదాత్రీం ఐశ్వర్యసందాయినీం దీపలక్ష్మీం కాయేన వాచా మనసా స్మరామి. వాసవి మాతా కీ, వాసవి మాతా కీ.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలము పారగ గలము సాగగ సేవ వీణయ మోగగా, సౌహార్ద మాత నిండగా, స్నేహ దీపము వెలుగగా నిలువగా, ప్రగతి పుష్పము వేయగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలువందుకో. నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, ఆత్మహారతి అందుకో.
చే మన నూతన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి బొల్లం పాపన్న గారిని వేదిక ముందు భాగానికి రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని మైనాల ప్రేమాద్రి గారు ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు వాణినగర్ నూతన అధ్యక్షుడిగా స్వీకారం చేస్తున్న పాపన్న గారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. జై వాసవి అను.
జై వాసవి.
నేను మీ పేరు చెప్పు.
నేను బొల్లం పాపన్న.
పదవి
అధ్యక్ష పదవి అధ్యక్షుడిగా నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు
అధ్యక్షుడిగా నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని అందరినీ కలుపుకొని వెళ్తానని నా పదవి కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఆర్యవైశ్య మహాసభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జిల్లా ఆర్యవైశ్య మహాసభ పట్టణాల యొక్క మహాసభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బెస్ట్ అది కిరాయి.
చేయండి.
జై వాసవి.
జై వాసవి.
నేను
నేను భువనగిరి జగన్మోహన్ పదవి.
క్లోజింగ్.
పదవి ఈ పదవి డైరెక్టర్ గాను నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘాభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని.
ప్రాంతం లోపట మనమందరం ఐకమత్యంగా ఉన్నప్పుడే మన సంఘానికి వివిధ కులాల ద్వారా కానీ, వివిధ వర్గాలకు సంబంధించిన వారి ద్వారా కానీ, సమాజం లోపల ఉన్న నాయకుల ద్వారా కానీ మన సంఘానికి గౌరవం ఏర్పడుతుంది. జగిత్యాల పట్టణం లోపల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా ఊటూరు నవీన్ గారు బాధ్యతలు స్వీకరించిన తదనంతరము ఎంతో దేదీప్యమానంగా వాసవి మాత ఆలయంలోనైతేనేమి వెనువెంటనే వారు బాధ్యతలు స్వీకరించిన తదనంతరము మరి గణేష్ నవరాత్రులు వివిధ రకాలుగా వివిధ మీ అందరి ఆలోచనలకు అనుగుణంగా మీ అందరి భాగస్వామ్యంతో విజయవంతంగా మరి ఇదే వాడకట్టుకు సంబంధించినటువంటి మిత్రుడు సోదరుడు నాగరాజు వాసవి మాత ఆలయంకు ప్రధాన కార్యదర్శిగా మరి నేను ఎన్నడూ చూడలేదు. ఆ గ్రూప్లో మాత్రము అందరూ రావాలి, అందరు రావాలి, అందరు రావాలని ప్రతిరోజు మెసేజ్ పెట్టుతున్నందుకు మరి మనందరం కూడా వాసవి మాత ఆలయంకు ప్రతిరోజు వెళ్లే ఆలోచనను మనము మన మనస్సు లోపల మన మనోఫలకాలపై చిత్రీకరించుకొని ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సుల కోసం వాసవి మాత ఆలయంలో దర్శనమే గాని మన పట్టణ ఆర్యవైశ్య సంఘం లోపట మరి సోదరుడు బొట్ల రాజు గారు, జగదీష్ గారు, అదేవిధంగా మిత్రుడు సోదరుడు పెద్ది శ్రీనివాస్ కోశాధికారి గారి వారందరి నేతృత్వం లోపల కార్యవర్గము ఎంతో శ్రమించి ఆర్థికంగా ఇబ్బంది ఏర్పడినప్పటికీ మన వైశ్య సమాజంకు, వైశ్య సంఘానికి, మన జగిత్యాల పట్టణ ఆర్యవైశ్యులందరికీ కూడా సమాజం లోపల ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నందుకు వారికి వేదికాముఖంగా, సభాముఖంగా వారికి అభినందనలు తెలియజేస్తూ మరి రాబో కాలం లోపట వాసవి మాత ఆలయం లోపట ఏదైతే అమ్మవారి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసారో ఉదయపూర్వం నుండి మొదలుకొని సాయంత్రం వరకు మరి శోభాయాత్ర లోపట మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక 10 మందిని తీసుకొచ్చే విధంగా మరి వాణినగర్ ఆర్యవైశ్య సంఘము ఆ మహిళా విభాగం అంటే అమ్మ అన్నట్టు మరి మీరు ఒక చిన్న బ్యానర్ మీరు ఏర్పాటు చేసుకొని వచ్చినట్టయితే ఎక్కడికి వెళ్ళి ఎవరు వచ్చిండ్రు అనేది కూడా తెలుస్తుంది. మరి చాలా సంతోషం. మరి ఇలాంటి కార్యక్రమం లోపట మీరందరూ కూడా ఒక సోదరునిగా, మిత్రునిగా ఆదరించి మరి ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇప్పుడే మరి మనకు సీనియర్ ఎవరున్నారు, వీరి జిల్లా అధ్యక్షులు వారు మాట్లాడే కంటే ముందు మరి మీరెవరైనా
సంఘం అంటే సమిష్టి కృషి. సంఘం అంటే అందరి సమిష్టి కృషి సంఘం. ఇవాళ మనం సంఘం ఏర్పడి దాదాపు 12 సంవత్సరాలు గడిచిపోయింది.
మన సంఘం పట్టణ ఆర్యవైశ్య సంఘానికి ధీటుగా ముందుకెళ్తుంది. మున్ముందు కూడా అందరం సహకరించి నూతన అధ్యక్షుడు మన సహకారం అందించి, అధ్యక్షుడు ఒక్కడే ఏదో చేస్తాడని కాదు, మనందరి సహకారంతో ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ సూచిస్తూ, ప్రమాణ స్వీకారం చేసిన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనం 12 సంవత్సరాలు అయి 13వ సంవత్సరం ఆరోసారి అధ్యక్షుడిని మనం ఎన్నుకున్నాం. దానికి అనుకూలంగా మన కార్యక్రమాలన్నీ కూడా జగిత్యాల పట్టణంలోనే వాణినగర్ సంఘం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది. అదే గుర్తింపును కొనసాగిస్తూ మంచి మంచి వినూత్న కార్యక్రమాలు చేపట్టి మంచి అందరితోని సహకారం తీసుకొని అందరితోని స్నేహపూర్వకంగా ఉంటూ అందరం కూడా మనం కూడా వారికి చేయూతనిస్తూ మన వాణినగర్ సంఘానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపును అదే విధంగా నిలపాలని చెప్పేసి మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.